Friends, welcome to malli gardener. వంకాయలు వంకాయ మొక్కకి వంకాయలు వచ్చినాయండి. అవి ఈరోజు హార్వెస్ట్ చేద్దాం. కొన్ని కొన్ని ఉన్నాయి కొయ్యాల్సినవి, కోద్దామని చెప్పేసి పైకి వచ్చాం అనమాట. నేను ఎక్కువగా హార్వెస్టింగ్ వీడియోస్ ఎందుకు పెడుతున్నానంటే నాకు చూడడం బాగా ఇంట్రెస్ట్ అండి. తర్వాత నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు అనమాట చాలామంది హార్వెస్టింగ్ వీడియో పెట్టమనేసి. అందుకని ఎక్కువగా హార్వెస్టింగ్ వీడియోస్ చేస్తున్నాను అనమాట. ఈ చెప్పాను కదండి పడి మొలిచిందని చెప్పి కూలర్ డబ్బాలో, వాటికి ఈ కాయలు భలే వచ్చాయండి చక్కగాను. చెట్టు నిండా ఉన్నాయండి కాయలు, చాలా బాగా నిండుగా వచ్చాయన్నమాట. ఇలాంటి మొక్క ఒక రెండు మొక్కలు మూడు మొక్కలు ఉంటే దగ్గర దగ్గర ట్రిప్పుకి కేజీ కాయల దాకా రావచ్చండి. ఎందుకంటే ఇది నేల మీద కూడా కాదు కదా, డాబా మీద పం పెంచుకోవడం కదా. ఆ పెంచుకోవడం వల్ల పర్లేదు బాగానే వచ్చాయి. కింద అయితే ఇంకా బాగా వచ్చాయి. అసలు ఒక చెట్టుకే ఒక కేజీ కాయలు వస్తాయేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. అది మనం ఏం చేయలేదు, ఏం కేరింగ్ ఇవ్వట్లేదు అసలు. జస్ట్ పశువుల పేడ తీసుకొచ్చేసాను అనమాట, ఎండిపోయిన పశువుల పేడ, ఇంట్లో కూరగాయల చెత్త అంతే, అంతకు మించి కూడా ఏమి ఇవ్వలేదండి. మా అమ్మాయి హార్వెస్టింగ్ చేస్తుంది చూడండి. ఓకే, ఎంత బాగుంటుందోనండి కూర అయితే, చాలా బాగుంటుంది అనమాట. మొన్న ఒకసారి ఇలాగే వంకాయలు వచ్చాయి కదా, ఆ వంకాయలు బొబ్బర్లు కూడా కొన్ని వచ్చాయండి. బొబ్బర్లు రెండు టమాటాలు వేసి చక్కగా ఎగిరేసుకుంటే ఎంత కమ్మగా ఉందోనండి, భలే ఉంది కూర అయితే, ఎక్సలెంట్గా ఉంది. ఎలా అయినా మనం పెంచుకున్న మొక్కలు కదండి, మనం కాయించుకున్న కాయలు కదా, అది తింటే ఆ మజా వేరండి, సూపర్ ఉంటుందండి. నేను ఎప్పటి నుంచి చేద్దాం అనుకుంటున్నానండి. ఈ చెట్టు నిండా పూత వచ్చింది ఒకేసారి, అలాగే కొంచెం పిందెలు నిలబడ్డాయి పిందెలు నిలబడ్డాయి. సరే మొత్తం ఒకేసారి తీద్దాము కాయలన్నీ వచ్చిన తర్వాత అన్నట్టు అనుకున్నాను. కానీ అందులో ఇప్పుడు మనం కోసేది కూడా హాఫ్ పార్టే కోసామండి, ఎక్కువ కూడా లేవు అసలు. కొద్ది కోసాము, ఒక పావు కిలో దాకా వచ్చి ఉంటాయి. ఇంకా ఉన్నాయండి వేరే మొక్కలకి ఇంకా ఉన్నాయన్నమాట. ఆన్లైన్లో నేను తెప్పించానని చెప్పాను కదా, అమెజాన్లో తెప్పించానండి వంకాయలు. తెల్ల వంకాయని ఇచ్చాడు, తర్వాత వచ్చేసి పర్పుల్ లాంగ్ రౌండ్ ఇచ్చాడు, వైట్ లాంగ్ రౌండ్ అని కూడా ఇచ్చాడండి. ఇది మా చిన్నత్తగారు ఇచ్చారు కదండి ఆ చెట్టుకాయలు, మొన్న చూపించాను కదా మీకు. గ్రీన్ మీద అదే పర్పుల్ మీద గ్రీన్ చారు వస్తుంది, చాలా బాగుంటుంది వంకాయ, గుత్తి వంకాయ.
అవి మొన్న స్వీజీ బ్యాగ్లో ఉన్నాయి అన్నీ కూడా చీడ పట్టేసిందని కోసేసానండి. ఈ ఒక్క మొక్క బాగుందనేసి ఉంచాను, దానికి వస్తుందండి కాయ. అదిగోండి ఇందులో వేసాను కదా కవర్లో, అది ఆన్లైన్లో తెప్పించిందేనండి. అంతకుముందు మీకు చెప్పాను కదా నల్ల వంకాయ అని చెప్పేసి, అది ఒకటేమో స్వీ సీడ్స్కి వదిలేసాను, మొన్నే కోసాను అనమాట. కోసి పక్కన పెట్టేశాను. మళ్ళీ వేరే కవర్లో ఉన్నది వచ్చిందనమాట ఒక కాయ, అది కూడా ఒక హార్వెస్ట్ చేసేస్తాను. ఆన్లైన్లోని బాగోదు అని అనుకున్నాను కానండి, అసలు రావేమో అనుకున్నాను కానీ బాగానే వచ్చాయండి. ఈ బెండకాయ మొక్కలు కానివ్వండి, ఆ బీరకాయ పాదులు కానివ్వండి, అవన్నీ కూడా ఆన్లైన్లోనే తెప్పించానండి, అమెజాన్లో తెప్పించాను. మనకి ఎంత పడిందండి, మూడు వందల యాభై రూపాయలు పడిందండి. ఫార్టీ ఫైవ్ వెరైటీస్ ఇచ్చాడు. చాలా బాగున్నాయి అసలు. నేను ఎంత బాగుంటాయి అని అనుకోలేదు. ఎర్రది మటుకు ఎర్ర తోటకూర ఎందుకోనండి సరిగా రావడం లేదు. వేసాను విత్తనాలు, సరిగా రాలేదు. నా దగ్గర రేర్ వెరైటీస్ కలెక్ట్ చేద్దామన్న ఆలోచనతో ఉన్నానండి నేను, కానీ ట్రై చేస్తున్నా మ్యాక్సిమం. వైట్ వంకాయ అని తెప్పించాను, అది ఒకటి వచ్చినట్టుందండి వైట్ వంకాయ. నాకు చాలా హ్యాపీగా ఉందండి, చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. చూడండి ఎంత బా ఎంత బాగుందో బెండకాయ, ఎంత బలంగా వచ్చింది చూడండి. కుండీలోనే కదా వచ్చింది, అసలు ఎంత బాగా వచ్చిందో. కొయ్
చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఇదిగోండి, భలే ఉంది కదండి బెండకాయ. రేర్ వెరైటీస్ కలెక్ట్ చేద్దామండి మనం. మనకి ఇక్కడ ఎక్కువ దొరకట్లేదండి బాబు, విజయవాడలో అసలు ఏమీ సరిగా దొరకడంలా. రేర్ వెరైటీస్ అని ఎంత వెతుకుతున్నానండి, ఎంత సెర్చ్ చేస్తున్నానో కానీ నాకు ఎక్కడా దొరకడం లేదు. హైదరాబాద్ సైడ్ అయితే చక్కగా వర్మీ కంపోస్ట్ కానీ అన్నీ కూడాను చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతున్నాయండి. మనకి ఇక్కడ చాలా కాస్ట్ ఉంటున్నాయి. కోకోపిట్ కానీ అంతా కూడా చాలా కాస్ట్ ఉంటున్నాయి. హైదరాబాద్లో అయితే చాలా బాగా దొరుకుతున్నాయండి. రౌండ్ వంకాయలండి. బీరకాయ, ఒక బీరకాయ ఉందండి. మొన్న ఆల్రెడీ రెండు కాయలు కోసాను అనమాట. ఈ కాయ కూడా కోసేసి, అంటే అచ్చంగా మనం ఇగురులాగా వేసుకుంటే ఏమీ మనకి సరిపోదండి బీరకాయలు యాక్చువల్గా అయితే. అందుకనే నేను ఎక్కువగా ఏదన్నా శనగపప్పు లేకపోతే శనగలు ఏదో ఒకటి వేస్తూ ఉంటాను అనమాట.
నేను చెప్పాను కదా ఆన్లైన్లో తెప్పించాను అని చెప్పేసి. ఇది చూడండి ఎంత బాగుందో, నాకు ఎంత నచ్చిందో అసలు ఈ కాయ అయితే. నల్ల గుత్తి వంకాయ అండి, అసలు ఎక్సలెంట్గా ఉంది. దీన్ని సీడ్స్ వదిలేద్దామండి. ఇది నల్ల వంకాయ చెప్పాను కదా మీకు, సీడ్స్ వదిలేసానని చెప్పేసి. అది రేర్ వెరైటీస్ కలెక్ట్ చేయాలన్నది నా ఇదనమాట. భలే ఉందండి అసలు ఈ నల్ల వంకాయ అయితే, నాకు ఎంత బాగా నచ్చిందో, చాలా బాగా నచ్చింది. రౌండ్గా భలే ఉంది, రౌండ్గా. ఇందులోనే ఈ నల్ల వంకాయలోనే ఇదొక వెరైటీ అండి. అదేమో ముక్కు సూదిగా ఉంది, ఇది నార్మల్ వంకాయలానే ఉంది కానీ నల్ల వంకాయ అనమాట. దీన్ని కూడా సీడ్స్ వదిలేద్దాం అనుకుంటున్నానండి.
ఒకసారి మీకు ఆ రెండింటికి తేడా చూపిస్తాను ఆగండి. ఇది చూడండి, ముక్కు బాగా సూదిగా ఉంది. ఇది చూడండి అసలు
ఇది నార్మల్ వంకాయలాగా ఉంది చూడండి, ఇది నలుపే, ఇది నల్లగానే ఉంది కానీ నార్మల్ వంకాయలాగా ఉందన్నమాట.
ఇదేనా ఇది సూదిగా ఉంది, ఇదేమో నార్మల్గా ఉంటుంది.
మనం ఇందాక కోసాం కదా ఆ వంకాయలా ఉందన్నమాట ఇది. అది వంకాయ కలరు, ఇది బ్లాక్ అండి, డార్క్ కలర్ వచ్చింది, చాలా బాగుంది అసలు. ఆన్లైన్లో తెప్పించానని చెప్పాను కదండి వైట్ వంకాయ ఇప్పుడే వస్తుంది. అది చూపించచ్చో లేదో నాకైతే ఐడియా లేదు. చాలా బాగుంది వైట్ వంకాయ. నేను ఎప్పటి నుంచి అనుకుంటున్నాను రౌండు వంకాయను లాంగ్ అనే తెప్పించానండి. ఇది మరి రౌండ్ అవుతుందో తెలియదు, లాంగ్ వస్తుందో తెలియదు, చూద్దాం, వెయిట్ చేద్దాం. మీతో పాటు నేను కూడా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకొక కాయ కూడా ఇక్కడ వచ్చిందండి. ఇక్కడ పొట్లకాయ ఉంది కదండి, ఈ పొట్లకాయని సీడ్స్ కోసం వదిలేద్దాం అనుకుంటున్నానండి. సీడ్స్కి వదిలేయాలి కదా, మన మళ్ళీ ఇంకెవరి దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాం, ఎంత మంచి సీడ్ మళ్ళీ మనకి దొరకుద్దా, కొనుక్కోవడం ఇదంతా ఎందుకు, మన సీడ్ మనం తయారు చేసుకుంటే ఎంత బాగుంటుందో. ఇక్కడ ఒక పొట్లకాయ ఉందండి, అది హార్వెస్ట్ చేపిద్దాం. తీగ కట్ చేస్తావేంటే? ఓకే, మా అమ్మాయి తీగ కూడా కట్ చేసింది పొట్లకాయతో పాటు. ఓకే ఇదా. ఇంకా చూస్తున్నానండి ఎక్కడ ఉన్నాయా ఏంటా అని చెప్పేసి. ఇక్కడ ఒకటి ఉంది చూడరాకి, ఇది మన ఏమంటారు సజ్జలండి. ఒకటి మా పిల్లలు కోడి పిల్లల్ని తీసుకున్నారు, సజ్జలు కొన్నారనమాట. అందులో ఒకటో ఏమో పడినట్టుంది, ఒకటి మొలిచిందనమాట. పక్షులు ఏమైనా వచ్చి తింటాయేమో అని చెప్పేసి దాన్ని అలాగ వదిలేసాను, పెరిగితే పెరగనీలే అని చెప్పి. ఇదిగోండి సజ్జలు ఫామ్ అవుతున్నాయి చూసారా, సజ్జలు భలే ఉన్నాయి కదా.
Okay, thanks for watching. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.
ఏయ్, చూడు.
మాది మిద్దె తోటలో వచ్చిన కూరగాయలండి. చూసారా ఎన్ని వచ్చాయో?
మూడు దొండకాయలు.
దొండకాయలు, బీరకాయ, బెండకాయ, పొట్లకాయ, వంకాయ ఇవన్నీ వచ్చాయన్నమాట. అంతకుముందు రెండు రోజులకు ఒకసారి కోసినవి కూర వండుకుంటే సరిపోయేది. ఇప్పుడు ఫస్ట్ టైము ఇలా మొత్తం అంతా కలిపి ఒకేసారి కూర వండేసుకోవచ్చండి. మా కూరకు సరిపోద్ది చక్కగాను. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. బఠానీ వేసి వండుకోవచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు, చాలా బాగుంటాయండి వండుకుంటే. ఇంకా నేను ఇంకా వేద్దాం అనుకుంటున్నాను మొక్కలు, చూద్దాం ఇంకేమేమి మొక్కలు తీసుకురావాలి ఏంటనేది చూసి. తర్వాత మాకు సొరకాయ పాదు మనం చూపించాను కదండి హార్వెస్ట్ చేస్తూ మా ఫ్రెండ్కి ఇస్తానని చెప్పేసి. మళ్ళీ సొరకాయలు వచ్చాయన్నమాట, రెండు కాయలు. ఎంతవరకు బాబా గారికి ఇవ్వలేదు, ఆ బాబా గారికి ఒకటి ఇచ్చి ఇంకో సొరకాయ మన ఇంట్లోకి వాడుకుందాం అనమాట. ఇంకో వీడియోలో సొరకాయ పాదు గురించి అని దాన్ని ఎలాగా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, దాన్ని ఎలాగా కేరింగ్ తీసుకుంటూ చదువు దాన్ని చక్కగా పెంచుకోవాలి అనేది నేను మీకు వివరంగా చెప్తానండి. నేనంత ఎక్కువ ఎక్స్పర్ట్నేం కాదు, జస్ట్ బిగినర్నే. కాకపోతే ఏంటంటే నాకు తెలిసిన కొన్ని టిప్స్ మాత్రం చెప్పగలుగుతానండి. వాటిలో ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించండి. ఓకే.